నలభై రెండు శాతం బీసీలకు వెంటనే అమలు చేయాలని మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం మెదక్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై కొల్చారం టిఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గౌరీశంకర్ గుప్తా ఆధ్వర్యంలో బీసీ బంద్ నిరసన శనివారం మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ బిడ్డల ఓట్లు దండుకొని గద్దెనెక్కిన బీసీలకు అన్యాయం చేయడం ఎంతవరకు సమంజసమని టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపించారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయాల్సిన పథకాలు ఎంతవరకు అమలు చేశారని ప్రశ్నించారు. బీసీలకు ఎలక్షన్లో ఐదు లక్షల కోట్ల రూపాయలు ఇస్తారని చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వటం కాదు, బీసీలకు అన్ని విధాల ప్రభుత్వ పథకాలు కూడా అమలు చేయాలని టీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం బీసీ రిజర్వేషన్లు కాకుండా అన్ని విధాలుగా బీసీలకు న్యాయం జరిగేలా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. బీసీ బంద్కు నిరసనగా నలభై రెండు శాతం కాకుండా అన్ని పథకాలు అమలు చేయాలని కొల్చారం ఎంఆర్ఓ శ్రీనివాసాచారి టీఆర్ఎస్ పార్టీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గౌరీశంకర్ గుప్తా, కొల్చారం మండల యువత విభాగం అధ్యక్షులు తుంకులపల్లి సంతోష్రావు, రంగంపేట కొల్చారం వనిగుంతం సొసైటీ చైర్మన్లు అరిగె రమేష్ కుమార్, నాగురు మనోహర్, చిన్నారం ప్రభాకర్, సీనియర్ నాయకులు చిట్యాల యాదయ్య, శ్రీధర్ గౌడ్, కిష్టాపూర్ మాజీ సర్పంచ్ గోదావరి ముత్యం ప్రవీణ్ కుమార్, కాశీనాథ్, కిష్టాపూర్ నాగరాజ్, ఎనగండ్ల సాయిబాబా గౌడ్, వేమారెడ్డి, కొల్చారం మండల టీఆర్ఎస్ పార్టీ నాయకులు కరెంటు రాజాగౌడ్, చిన్నయ్య, చిన్నరాములు, పుల్లబోయిన మల్లేశం, జంగిటి పోచయ్య, భద్ర శ్రీనివాస్ గౌడ్, అర్కెల నాగయ్య పాల్గొన్నారు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు జరుపుతున్నటువంటి బీసీ బంద్కు మేము కొల్చారం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాము. మరి రేవంత్ రెడ్డి గారిని ఒక్కటే మేము అడగదలుచుకున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున, కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి మరి బీసీ బిడ్డల ఓట్లు మొత్తం దండుకొని ఇవాళ అధికారంలో ఎక్కి మరి ఇవాళ బీసీ బిడ్డలను మోసం చేసిన అనేది మంచి పద్ధతి కాదు. మరి మీ చేతిలో ఉన్నటువంటి నీవు అమలు చేయాల్సినటువంటి పథకాలు ఎందుకు అమలు పరచలేవు అని చెప్పి మేము కొల్చారం మండలం తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీరు బీసీలకు నా ఐదు సంవత్సరాల పీరియడ్లో లక్ష కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పి నువ్వు ఎలక్షన్లలో చెప్పినావు. మరి నువ్వు గద్దెనెక్కి రెండు సంవత్సరాలు అవుతుంది, సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల చొప్పున నువ్వు ఇప్పటికి కూడా బీసీ సంక్షేమ సంక్షేమానికి నలభై కోట్ల రూపాయలు విడుదల చేసేది ఉండే. కానీ నువ్వు శాంక్షన్స్ ఇచ్చింది పన్నెండు వేల కోట్లే, నువ్వు పైసలు నిధులు ఖర్చు చేసింది ఎనిమిది వేల కోట్ల రూపాయలే. మరి నువ్వు లక్ష కోట్లు ఎక్కడా, ఎనిమిది వేల కోట్లు ఎక్కడా? నీకు ఇంకా పరిపాలనకు మూడు సంవత్సరాలే ఉంది. మరి రెండు సంవత్సరాలలో నువ్వు నలభై వేల కోట్ల నువ్వు ఎనిమిది వేల కోట్లు మాత్రమే నువ్వు ఖర్చు పెట్టినావు. అంతేకాదు, ఒక జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలనే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామనడం సరికాదు. ఒకవేళ నీకు చిత్తశుద్ధి ఉంటే మరి ఆర్థిక విషయాలలో కానీ, ఉద్యోగ విషయాలలో కానీ, ఉపాధి విషయంలో కానీ, మరి అన్ని విధాలలో అన్ని రంగాల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ ఒక సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలలో నలభై రెండు శాతం ఇస్తానడం సరికాదు. మరి బీసీ బతుకులు బాగుపడాలంటే మరి అన్ని రంగాల్లో విద్యా ఉపాధి అవకాశాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి నువ్వు బీసీలకు చేయ చేయూతని ఇవ్వాలి. కానీ నువ్వు ఏదో ఎలక్షన్లు ఉన్నాయి నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి స్థానిక సంస్థల్లో మరొకసారి బీసీలను మోసం చేసి బీసీల ఓట్లు దండుకోవాలని చెప్పి నువ్వు ఆలోచన చేస్తున్నావు. అంతేకాదు, నీ పరిధిలో ఉన్నది ఇవాళ కాంట్రాక్ట్లన్నీ నీ చేతిలో ఉన్నాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ నీ కాంట్రాక్ట్లో ఇయ్యు, అప్పుడు నీ చిత్తశుద్ధిని మేము చాటి చెప్పినట్టు ఉంటుంది. మరి నీకు అమలయ్యేదాన్ని ఇయ్యకుండా మరి ఇట్లయినా తెలుసు సుప్రీంకోర్టు యాక్టే ఉంది. సుప్రీంకోర్టు యాభై శాతం రిజర్వేషన్లు మించొద్దు అని చెప్పి వాళ్ళ తీర్పే ఉంది. అది ఎట్లయినా అమలు కాదని చెప్పి ఏదో బూటకపు ఆర్డినెన్స్ తీసి నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నా అని చెప్పి బీసీలను మోసం చేసుడు పద్ధతి కాదని చెప్తున్నా. మరి నువ్వు అసమానం బీజేపీ నాయకులతో దోస్తానం చేస్తున్నావు కదా. మరి పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ బిల్లు పెడితే కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయడానికి సాధ్యమవుతుంది. మరి నువ్వు ఉన్నావు, మీ రాహుల్ గాంధీ సార్ ఉన్నాడు, మరి కేంద్రంలో మీరు అది అతిపెద్ద ప్రతిపక్ష పార్టీగా ఉన్నారు. మరి మీరు వాజ్పేయి గారితో, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో చర్చలు జరిపి మీరిద్దరు పార్లమెంటులో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు పెట్టి తమిళనాడు వేసినట్టు మరి కేంద్రంలో నలభై పార్లమెంట్లో నలభై రెండు శాతం బిల్లు పెట్టి దాన్ని మీరు యాక్సెప్ట్ చేసినట్టయితే నిజంగా నువ్వు బీసీల పక్షపాతి అని చెప్పి ఇవాళ బీసీ బిడ్డల్లో నమ్ముతారు. మరి నువ్వు అదేది చేయకుండా ఏదో ఆర్డినెన్స్ చెప్పి నేను నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తున్నా, బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు, బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు అని చెప్పి మా మీద నింద మోపడము సరికాదని చెప్పి నేను అది చేస్తున్నా. ఇప్పటికైనా బీసీ బిడ్డలు అందరూ చేరుకున్నారు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో బీసీల ఐక్యత ఎంతో వాళ్ళు చూపెడతారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
బీసీ వ్యతిరేకత బీసీల బీసీల వ్యతిరేకత రేవంత్ రెడ్డి, బీసీ వ్యతిరేకత రేవంత్ రెడ్డి, బీసీ వ్యతిరేకత రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.